హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మీకు మంచి నాన్ వెజ్ ఫ్రై రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇది బోటి అండి, అందరికీ తెలిసి ఉంటుంది, కానీ ఈ ప్రాసెస్ చేయండి. ఒక టూ త్రీ డేస్ అయినా కూడా మనం స్టోర్ చేసుకొని తినచ్చు, వాటర్ వేయకుండా మనం ఆయిల్లోనే ఇలా నీట్గా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చా ఒక టూ త్రీ డేస్ వరకు కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ చేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని, అలాగే ఎండు కొబ్బరి, అలాగే కొంచెం జీడిపప్పు జీడిపప్పు కొబ్బరి వేస్తే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది, మంచి కమ్మదనం వస్తుంది. ఆ టేస్ట్ కూడా ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం లైట్ ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ మాడిపోకూడదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. అవి ఫ్రై అయిపోయాక పక్కకు చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇదేంటంటే మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చాలా వరకు దా నీట్గా ఉండాలి. ఇలా పైన ఇలా ఉంటుంది కదా, కొన్నిటికి రాదు. ఇలా నీట్గా మనం కానీ వాష్ చేసుకుంటే కొంచెం గరుగ్గా నేల మీద అలా రుద్దితే ఏంటంటే ఇలా తెల్లగా వచ్చింది కదా, నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకొని, ఆవాలు కూడా ఫ్రై అయిపోయాక మనం ముందుగా నీట్గా కడిగేసి నేనైతే ఉడికిచ్చేసుకున్నాను. సాల్ట్ అదేం వేయలేదు, మామూలుగానే ఉడికిచ్చేసుకున్నాను క్లీన్ చేసుకోవడానికి. వేసేసుకొని కొంచెం కూడా నేను సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు మొత్తానికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. అప్పుడు ఆయిల్ ఇలా ఫ్రై అయ్యడం వల్ల ఏంటంటే ఆ సాల్ట్ వేసాం కాబట్టి దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా మొత్తం కూడా వచ్చేసి కొంచెం నీసు వాసన ఏమన్నా ఉంటే కూడా పోతుంది. అసలు నీసు వాసన అనేదే రాదు, చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్ చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ చేసుకొని అల్లము, వెల్లుల్లి మనం ముందుగా వేయించుకున్నాం కదా ఎండు కొబ్బరి, ఇలాచి, అలాగే లవంగాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసేసుకొని మీకు పౌడర్లా కావాలంటే పౌడర్ వేసుకో పౌడర్ లాగా చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ వేసేసుకొని, కొబ్బరి కాబట్టి సరిగా గ్రైండ్ అవ్వదు కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఇలా మొత్తం కూడా దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ఇంకిపోయేసి బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ ఏమైనా ఉంటే మళ్ళీ మూత పెట్టేసుకోండి, లేకపోతే పర్లేదు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది మొత్తం కూడా వేసేసి మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని కాసేపు అలా మూత పెట్టుకోండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి వేసాం కదా, ఆ పచ్చి వాసన పోవడానికి అనేసి కాసేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోండి. ఇలా కాసేపు తర్వాత తీసేస్తే ఏంటంటే ఆ పచ్చిదనం అంతా పోయి ఇలా ముక్కలకి ఏంటంటే ఆ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టి ఇంకా మంచి కమ్మదనం ఉంటుంది కర్రీకి. ఇలా ఫ్రై అయిపోయాక మొత్తానికి సరిపడా కారం, మామూలుగా నాన్ వెజ్కి ఏంటంటే కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, మీకు తక్కువ కావాలనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోండి. మేకే మేమైతే కొంచెం స్పైసెస్ తింటాము కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని మరి కాసేపు మూత పెట్టుకోండి, ఎందుకంటే కారం అదంతా కూడా మనకు దానికి పట్టాలి కాబట్టి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇది మామూలుగా పప్పులో కానీ రసంలో కానీ తింటే అసలు చాలా బాగుంటుంది. మేమైతే చాలా వరకు నాన్ వెజ్ చేసుకుంటే ఏంటంటే రసం పెట్టేసి దాంట్లోకి సైడ్ డిష్గా అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఫైనల్గా మన టేస్టీ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మామూలుగా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.